అందరికీ నమస్కారం అండి. పోరంకి మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో చాలా తక్కువ కాస్ట్కి ల్యాండ్ అయితే సేల్కి రావటం జరిగింది. మొత్తం రెండు వందల యాభై నాలుగు గజాల ల్యాండ్ అండి. మీకు మెయిన్ రోడ్ నుంచి అయితే కనుక ఒక జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. మీరు బందర్ హైవే నుంచి అయితే కనుక ఒక one K M one point two K M అయితే ఉంటుందన్నమాట. మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో రెండు వందల యాభై నాలుగు గజాల ఈ ఫౌండేషన్ కట్టి ఒక మూడు పోర్షన్ లాగా డిజైన్ చేసినటువంటి రేకుల షెడ్డు, చుట్టూ సరిహద్దు గోడలతో కేవలం అరవై లక్షల రూపాయలకి బేసిక్ ప్రైజ్ మీద బ్యాంక్ ఆక్షన్లో రావటం జరిగింది. ఇది మీరు చూస్తున్నారు, రేకుల షెడ్ అయితే ఉందండి. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. చాలా తక్కువ ప్రైజ్కి రెండు వందల యాభై నాలుగు గజాల ప్రాపర్టీ అండి ఇది. ఈ ల్యాండ్ ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు ఉంది, ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చి పోరంకిలో బీజేఆర్ నగరు పక్కన వస్తుందండి. చాలా నియర్గానే ఉంటుంది, దగ్గరగానే ఉంది ఈ ప్రాపర్టీ అయితే. మీరు చూస్తున్నారు, మూడు పోర్షన్లు అయితే ఉన్నాయి. కరెంట్ కనెక్షన్ ఉంది, అన్ని వస్తువులు ఉన్నాయండి. ప్రజెంట్ అయితే కరెంట్ కనెక్షన్ అయితే ఉండదు, కానీ అన్ని వస్తువులు ఉంటాయి. కేవలం అరవై లక్షల రూపాయలకి రెండు వందల యాభై నాలుగు గజాల సైటు పోరంకి లొకేషన్లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ ఆక్షన్ ప్రాపర్టీ మొత్తం కూడా మేమే దగ్గరుండి చేపించడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. ఎక్కువ రోజులు టైం అయితే ఉండదు. మేము ఏ ప్రాపర్టీ పెట్టినా ఒక పది రోజుల లోపు అయితే ఆక్షన్ అయితే అయిపోతుంది. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించినట్లయితే ఒక టెన్ పర్సెంటేజ్ ఈఎండి అమౌంట్ అనేది మనం పే చేసినట్లయితే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి ఎలిజిబిలిటీ వస్తుంది. Thank you.